నిన్న సాయంత్రం 4:30 ప్రాంతంలో ఈదురుగాలులు, వడగండ్ల వాన, వర్షము పడడం ఒన్నాజిపేట మరియు మద్దుల తండా, సీతాపేట తండా, వాడి గ్రామంలో చాలా మటుకు దాదాపు 200 నుంచి 270-80 ఎకరాలు వడగండ్ల వాన పడింది. దాదాపు 95%, ఒక్కొక్కరు అయితే 100% ఆల్రెడీ ఇక్కడే మేము పక్కనే సర్వే చేశాము. ఏవో సార్ వచ్చారు, ఏవో గారు వచ్చారు. 95%, ఒక్కొక్కరి 95% పోయినాయి, కొంతమంది 100% పోయినాయి. మామూలుగా వాటర్ ఈసారి వర్షాలు సరిగా లేక గ్రౌండ్ వాటర్ తగ్గి బోర్లేసి ఒక గుంట గుంటకు, అర ఎకరం అర ఎకరంకు మూల మూలకు పైపులు వేసి 15 రోజులు 20 రోజులు ఎండనక వాననక రాత్రనక కష్టపడి పారిస్తే అది ఈరోజు మొత్తం కొంతమంది అయితే ట్యాంకర్లతో కూడా పారియడం జరిగింది. అది చాలా నష్టం జరిగింది. కావున దయచేసి గవర్నమెంట్ కానీ మన ఏవో గారి ద్వారా నివేదిక పంపించడం జరుగుతుంది. రూరల్ ఎమ్మెల్యే కనీసం ఎకరాకి 20,000 చొప్పున అందించాలని చెప్పేసి, నష్టపరిహారం అందించాలని చెప్పేసి కోరుతున్నాం.
నమస్కారం అండి. నిన్న సాయంత్రం కురిసిన వడగండ్ల వర్షానికి మన ధర్పల్లి మండలంలోని ఉన్నాజ్పేట్ మరియు ధర్పల్లి రెవెన్యూ గ్రామాలలో పంట నష్టం జరిగింది. సుమారుగా ప్రాథమిక అంచనా వేసిన ప్రకారము సుమారుగా 174 మంది రైతులకు సంబంధించిన 265 ఎకరాలలో వరి పంటకి నష్టం జరిగినట్టుగా ప్రాథమిక రిపోర్ట్ తయారు చేసి మరియు ఫీల్డ్ అంతా అన్ని ఫీల్డ్లు కూడా తిరిగి డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేసి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలియజేస్తాం. ధన్యవాదాలు.
రోజు సాయంత్రము కురిసిన వడగళ్ల వానకు ఒన్నాజిపేట రెవెన్యూ పరిధిలో మద్దుల తండా, వాడి, ఒన్నాజిపేట్, సీతాయిపేట, గుడితండా, సీతాయిపేట గ్రామాల్లోని రైతులకు, అలాగే ధర్పల్లి రెవెన్యూ పరిధిలో సీతాయిపేట, ధర్పల్లి గ్రామాల్లోని రైతులకు దాదాపుగా 300 ఎకరాలు వడ్లు రాలిపోయి దాదాపుగా 90% పంట డ్యామేజ్ జరిగింది. విషయం తెలుసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు స్పందించి జేడీ గారితో మాట్లాడి ఇమీడియట్గా పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపించమని వాళ్ళు చెప్పారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఏవో గారు, ఏఈఓలంతా వచ్చి పంటను పరిశీలించి నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించారు. మేము కూడా పార్టీ పరంగా ప్రతి రైతు పొలాలు తిరిగి నివేదికను తయారు చేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. ఎమ్మెల్యే గారికి నివేదిక పంపిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు. అగ్రికల్చర్ మంత్రి, ముఖ్యమంత్రి గారితో, అగ్రికల్చర్ మంత్రితో మాట్లాడి నష్టపరిహారం డిక్లేర్ చేపిస్తాము, రైతులు ఆందోళన చెందవద్దని చెప్పి ధైర్యం చెప్పమని చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా రేపు ఎల్లుండో అసెంబ్లీ ఉన్నందువల్ల హైదరాబాద్లో ఉన్నారు. రేపు ఎల్లుండో ఎమ్మెల్యే గారు కూడా పరామర్శకు వస్తారు. నష్టపరిహారాన్ని ప్రకటించి రైతుల్ని ఆదుకుంటామని వారు భరోసా ఇచ్చారు. మేము కూడా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం. ప్రభుత్వాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం, నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం.